నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా ఇటువంటి వారు ఉంటే కానీ ఇండియాకు వెళ్ళిపోవడం మంచిది. కువైట్లో నకిలీ కువైటీలను కనిపెట్టినట్లుగానే ప్రస్తుతం నకిలీ ఉద్యోగులు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న నకిలీ ఉద్యోగులను కనిపెట్టేందుకు కువైట్ ప్రభుత్వం సిద్ధమయ్యింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు చేస్తూ ఉన్న మరియు అలాగే ఎటువంటి గుర్తింపు, విశ్వసనీయత లేని యూనివర్సిటీల నుంచి డిగ్రీలు పొందిన ఉద్యోగుల వివరాలు సమర్పించడానికి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రభుత్వ ఏజెన్సీలకు 2 వారాల గడువు విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇటువంటి ఉద్యోగుల విద్యా అర్హతలను కట్టుదిట్టమైన మరియు కఠినమైన విధానం ద్వారా నిశితంగా పరిశీలిస్తారు. పరిశీలనలో నకిలీ డిగ్రీలు, నకిలీ యూనివర్సిటీల నుంచి పొందిన సర్టిఫికెట్లని తేలితే ఆ ఉద్యోగుల పైన చట్టపరమైన విచారణ చేపట్టి ఆ తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూషన్కు అంటే ప్రభుత్వ న్యాయ విభాగానికి అప్పగిస్తారు. సూపర్వైజర్లు, విభాగ అధిపతులతో సహా ప్రభుత్వ రంగంలో పనిచేసే అన్ని కేటగిరీల ఉద్యోగుల సర్టిఫికెట్లను తనిఖీ చేస్తారు. కువైట్ ఉప ప్రధానమంత్రి గారు మరియు కేబినెట్ వ్యవహారాల సహాయ మంత్రి షరీదా ఆల్ మోషార్జీ గారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల విద్యా అర్హతలను తనిఖీ చేయడానికి సమగ్ర ప్రయత్నాలు అవసరమని నొక్కి చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలోని ఉద్యోగుల అకాడమిక్ అర్హతలను సమీక్షించడానికి మరియు తనిఖీ చేయడానికి గత వారం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ ఉప ప్రధానమంత్రి గారి అధ్యక్షతన సమావేశమయ్యింది. కాబట్టి చాలామంది మనం చూసుకుంటే నకిలీ సర్టిఫికెట్లతో అయితే కువైట్లో ఉద్యోగాలు పొందడం జరిగింది. అలాగే ఒక నకిలీ సర్టిఫికెట్లు ఈజిప్టు, పాకిస్తాను, బంగ్లాదేశ్, ఇండియా మరియు తదితర దేశాలలో అయితే తయారవుతూ ఉన్నట్లయితే అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి నకిలీ సర్టిఫికెట్లతో మన భారతీయులు ఎవరైనా ఉద్యోగాలు పొంది ఉంటే ఇండియాకు ఇప్పుడే వెళ్ళిపోండి. వాళ్ళై వాళ్ళు పట్టుకుంటే కానీ మీ పైన విచారణ చేపట్టి జైలు శిక్ష విధించే అవకాశం కూడా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.